మహమ్మద్ ప్రవక్త గారు వచ్చిన తర్వాత పరమత సహనం అనాథులకు ఆశ్రయం ఇవ్వడం పేదలకు ఆకలికి ఉన్న అన్నం పెట్టడం కష్టాలు ఉన్న వాళ్ళకు ఆదుకోవడం అదేవిధంగా ప్రపంచ శాంతిని బోధించిన మహాప్రవక్త ప్రవక్తలకు ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త సల్ల వల్ అటువంటి మహమ్మద్ ప్రవక్త గురించి ఇట్లాంటి చీడ పురుగులు మాట్లాడి ముస్లింల సహనాన్ని పరిశీలిస్తున్నారు బాబా ఉన్నాడు అతను అతనికి దేశ బహిష్కరణ చేయాలా లేదా ఉరి శిక్షణ విధించాలని చెప్పి మేము ముస్లింలందరం కూడా డిమాండ్ చేస్తున్నాం ఇలాంటి మాటలు గారి గురించి వినరు అటువంటి మాటలు అతను మాట్లాడారు ఎవరు కూడా కేవలం ముస్లిం అని మా ముస్లిం ఎవరైనా హిందూ ధర్మం గురించి మాట్లాడినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సింది భారతదేశం నా మాతృభూమి భారతీయులందరూ నా సహోదరులు అని చెప్పి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిజ్ఞ చేస్తాము అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఎవరైతే అతివాదులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోతూ మీరు భారతదేశంలో ఉండబాకండి పాకిస్తాన్కి వచ్చేయండి అని చెప్పి మా పూర్వీకులకు చెప్పారు ఆ రోజు ఈ తల్లి ఒడిలో పుట్టినాము చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో కలిసిపోతాం కానీ మేము పాకిస్తాన్కి రామని చెప్పి భారతదేశంలో ఉన్న వీరుల సంతతి మేము భారతదేశం కోసం ఇతర కులస్తులు ఎన్ని త్యాగాలు చేసినారో దానికన్నా ఎక్కువ త్యాగాలు చేసిన జాతి స్లాం ముస్లింలు నా సంగతి ఎవరు మళ్ళీ ఈరోజు హిందూ ధర్మం అనేది ఎదుటి మనిషికి సహాయం చేయడం నేర్పిస్తుంది హిందూ దేవతలు చూడండి ఎవరైతే శంకరుడు శివుడు ఉన్నాడో అతను విషం తాగి దేవతలకు అమృతం ఇచ్చినాడు అదేవిధంగా తల్లికిచ్చిన మాట కోసం రాజ్యాన్ని వదులుకొని పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి శ్రీరామచంద్రుడు వెళ్ళాడు అదేవిధంగా శ్రీకృష్ణుడు కౌరవులకు పాండవులకు యుద్ధం జరుగుతుంటే అర్జునుడు తన అస్త్రాలను కింద వేసేసి నా రక్త సంబంధికులు ఎదురుగా ఉన్నారు వాళ్ళని నేను ఎలాగ చంపేదే నేను కృష్ణుడికి అడిగితే ఈ పోరాటం ధర్మానికి అధర్మానికి జరుగుతుంది రక్తానికి రక్తానికి కాదు నీ రక్త సంబంధికులు అధర్మం వైపు ఉన్నారు వాళ్ళని సంహరించమని చెప్పి ఉపదేశం చేసింది శ్రీకృష్ణుడు అటువంటి పవిత్రమైన హిందూ ధర్మంలో ఒక చీడ పురుగు ఈ బాబా రామ్గిరి కూడా వాడి పని ఏంటంటే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలా భారతదేశాన్ని సర్వనాశం చేయాలా భారతదేశంలో మత కల్లో తీసుకొని రావాలా ఎక్కడో బంగ్లాదేశ్లో ఎవరో సబ్బు కని సస్తుంటే భారతదేశంలో అతను భజన చేసుకోకుండా మొహమ్మద్ ప్రవక్త సల్లూ సల్లం గురించి మాట్లాడిన అతని నోరు పడిపోవాలా అతను సర్వనాశం అయిపోవాలని పిట్ల కాళ్ళ నుంచి మహిళల కాళ్ళ నుంచి సత్యప్రే ఉదు దాకా అతనికి శాపాలు ఇస్తున్నారు ఎందుకంటే ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలు వస్తే చివరి ప్రవక్తలుగా మహమ్మద్ ప్రవక్త సల్లూ సల్లం గారు వచ్చారు మహమ్మద్ ప్రవక్త గారు వచ్చిన తర్వాత పరమత సహనం అనాథులకు ఆశ్రయం ఇవ్వడం పేదలకు ఆకలికి ఉన్న అన్నం పెట్టడం కష్టాలు ఉన్న వాళ్ళకి ఆదుకోవడం అదేవిధంగా ప్రపంచ శాంతిని బోధించిన మహాప్రవక్త ప్రవక్తల ప్రవక్త మహమ్మద్ ప్రవక్త సల్లూ సల్లం అటువంటి మహమ్మద్ ప్రవక్త గురించి ఇట్లాంటి చీడ పురుగులు మాట్లాడి ముస్లింల సహనాన్ని పరీక్షిస్తున్నారు కాబట్టి భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు పదిహేను భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై మూడు ఆర్టికల్ ఇరవై నాలుగులో క్లియర్ కట్గా రాసి ఉన్నారు మీ మతాల్ని మీరు గౌరవించుకోండి అదేవిధంగా మీ మతాన్ని మీరు పొగుడుకోండి కానీ ఇతరుల మతాలను కించపరిస్తే రాజ్యాంగం విరుద్ధం అవుద్ది వాళ్ళ మీద దేశ బహిష్కరణ శిక్ష పడుతుంది కాబట్టి ఎవరైతే ఈ ఈయన రామగిరి బాబా ఉన్నాడు అతను అతనికి దేశ బహిష్కరణ చేయాలా లేదా ఉరి శిక్షణ విధించాలని చెప్పి మేము ముస్లింలందరం కూడా డిమాండ్ చేస్తున్నాం మహాప్రవక్త మహమ్మద్ ప్రవక్త కేవలం ముస్లింలకు ప్రవక్త కాదు అతను అతను రెహమతుల్ ముస్లిమీన్ కాదు రెహమతుల్ ఆలమీన్ ఈ విశ్వంలో ఉన్న ప్రవక్త కాబట్టి రామ్గిరి బాబా వాళ్ళు దగ్గర పెట్టుకో అదే విధంగా ఒక రామ్గిరి బాబాకే కాదు మా ముస్లింలలో కూడా ఎవరైనా సరే హిందూ దేవీ దేవతలను కానీ క్రైస్తవుల దేవుళ్ళను కానీ కించపరిస్తే వాళ్ళ మీద కూడా దేశ బహిష్కరణ కానీ లేదా ఉరి శిక్ష కానీ విధించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం స్లాంలేకు